అలనాటి గొప్ప హాస్య నటులు పద్మనాభం గారు నాటకాల ద్వారా గుర్తింపు తెచ్చుకున్నారు. అందులో కూడా విభిన్నమైన పాత్రలు పోషించినప్పటికీ కామెడీ పాత్రలతో పాపులర్ అయ్యారు. ముఖ్యంగా నారద పాత్రలు ఆయనకు మంచి గుర్తింపు తెచ్చిపెట్టాయి. సినిమాల్లోకి వచ్చాక కూడా అనేక పౌరాణిక చిత్రాల్లో నారద పాత్రలు పోషించారు. ఇంకా చెప్పాలంటే ఆయన నారద పాత్రలకు బెస్ట్ ఆప్షన్గా నిలిచారు. బాల నటులుగా సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చిన ఆయన అటు సినిమాలు ఇటు నాటకాలు వేస్తూ రాణించారు. తన ఆరు దశాబ్దాల కెరీర్లో నాలుగు వందలకు పైగా చిత్రాలు చేశారు. మొన్నటి వరకు బ్రహ్మానందం గారు లేకుండా సినిమాలు లేనట్టుగానే అప్పట్లో పద్మనాభం గారు లేకుండా సినిమాలు ఉండేవి కావు. అంతగా అలరించిన ఆయన ఆర్థికంగానూ బాగానే సంపాదించాడు. నటుడిగా ఏడాదికి పదుల సంఖ్యలో సినిమాలు చేసేవారు, ఆడియన్స్ ని అలరించేవారు. దీంతో ఆయన ఆస్తులు కూడా బాగానే సంపాదించారట. ఇప్పటి విలువలతో పోల్చితే అప్పట్లో ఆయన వందల కోట్లు సంపాదించారట. కానీ చివరి రోజుల్లో మాత్రం అన్నీ కోల్పోయారు. అందుకు కారణం పద్మనాభం గారు నటుడే కాదు, దర్శకుడు, నిర్మాత కూడా. రేఖ అండ్ మురళీ కంబైన్స్ పతాకంపై ఐదారు సినిమాలు నిర్మించారు. నాలుగు సినిమాలకు దర్శకత్వం వహించారు. అంతేకాదు చాలా సినిమాలు డిస్ట్రిబ్యూట్ చేశారు. ఎక్కువైన డిస్ట్రిబ్యూటర్గా వ్యవహరించేవారు. తనకు ఇదే బాగా నష్టాలను తీసుకొచ్చిందట. చివరి రోజుల్లో ఆయన ఆస్తులన్నీ పోయి రోడ్డున పడ్డ పరిస్థితికి రావడానికి ఇదే కారణం. ఇక్కడే వందల కోట్లు సంపాదించారు, అన్నీ ఇక్కడే పోగొట్టుకున్నారు. తాను సినిమాల్లో నటిస్తూ బిజీగా ఉన్నారు. కానీ డిస్ట్రిబ్యూషన్ చూసుకోవడం వల్ల కుదరలేదు. ఎవరినో నమ్మి చేస్తే వాళ్ళు మోసం చేశారు. పద్మనాభం గారు నటుడిగా బిజీగా ఉన్నారు, ఇవన్నీ చూసుకోలేకపోయారు. నమ్మిన వాళ్ళు మోసం చేశారు. దీంతో అన్ని కోల్పోయారని రోడ్డున పడ్డ పరిస్థితి వచ్చిందని తెలిపారు నటుడు తిరుపతి ప్రకాష్. ఆయన ఒకప్పుడు కమేడియన్గా మెప్పించే విషయం తెలిసిందే, ఇప్పుడు కనిపించడం లేదు. అయితే తిరుపతి ప్రకాష్కి పద్మనాభం గారు పెదనాన్న అవుతారు. వారికి మంచి రిలేషన్ ఉంది. దానితోనే పద్మనాభం గారి జీవితంలో చివరి రోజుల్లో జరిగిన విషయం తెలిపారు ప్రకాష్ గారు.